నమస్తే అండి, నేను Jyotsna. Welcome to my channel housewife kitchen creatives అండి. ఈజీ రెసిపీస్ మన ఛానల్లో అన్ని ఈజీ రెసిపీసే ఉంటాయండి. ఈరోజు అయితే aakakara boda kakarakaya fry curry అండి. మా వైపు తెలంగాణ సైడ్ బోడ కాకరకాయలు అంటారు. ఆంధ్ర వైపు కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా పిలుస్తారు. ఇవి ఆ కాకరకాయ అని చెప్పి ఒకవైపు, బోడ కాకరకాయ అని ఒకవైపు, ఒక్కొక్క ప్రాంతంలో ఒకలాగా పిలుస్తారండి. మా దగ్గర మాత్రం వీటిని బోడ కాకరకాయలు అంటారు. మీరేం పిలుస్తారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. వీటిని ఏం చేశానంటే కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ ఉడకబెట్టి పైన ఉంటుంది కదండి గ్రీన్ అంతా తీసేసి కట్ చేసి పెట్టుకున్నా అండి. ఈ రెడ్ కలర్ ఈ సీడ్స్ అయితే భలే టేస్ట్ ఉంటాయండి ఫ్రై అయిన తర్వాత. సింపుల్ ఫ్రై ఈరోజు మనం చేసేది. చాలా సింపుల్గా అండి, చాలా సింపుల్గా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ఎలా టేస్టీగా చేసుకోవాలి ఉన్న దాంట్లో అనేది ఈరోజు చూపిస్తా అండి. ఏ వంటలైనా అంతే, మనము ఎలా ఏమేస్తే టేస్ట్ మారుతుంది అంతే అండి. ఉండే కూరగాయలు అవే, చేసే పద్ధతి అదే, అంతా అదే అండి. అవే ఉప్పులు అవే కారాలు, కాకపోతే మనం వేసే టైం పద్ధతులను బట్టి టేస్ట్ మారుతూ ఉంటుంది. ఉండండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. చూడండి, వీటికి ఎక్కువ నేను ఏం వాడట్లేదు, ఇంగ్రీడియంట్స్ కూడా ఏం ఎక్కువ వాడట్లే. ఇలా సింపుల్గా మనం ప్రిపేర్ చేద్దాం. నా దృష్టిలోనైతే కుటుంబ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి. మన ఫ్యామిలీ మెంబర్స్ హెల్తీగా ఉండాలంటే అదంతా మన ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఎంత మనం ఎంత ఇష్టంగా ఎంత బాగా చేస్తే వాళ్ళంతా ఆరోగ్యంగా ఉంటారు. అంటే పోషక విలువలు కానీ, హెల్దీ రెసిపీస్ కానీ, బ్రేక్ఫాస్ట్లో ఏం పెట్టాలి, బ్యాలెన్స్ ఈరోజు ఫుడ్ ఏం బ్యాలెన్స్, ఈరోజు ఫుడ్ బ్యాలెన్సింగ్ ఎలా అయింది, మనం ఏమేం వేసాము, ఏం తిన్నారు, ఇదంతా మనము ఆలోచించి చేస్తూ ఉన్నట్లయితే చక్కగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హెల్తీగా ఉంటారు. ముఖ్యంగా లేడీస్కి నేను చెప్పేది ఏంటంటే, మనం పనులు చేస్తూ ఉంటాం, తినడం మర్చిపోతాం. నేను కూడా అదే పని చేస్తాను అండి, తినడం అశ్రద్ధ చేస్తాను నేను. కాబట్టి టైంకి తినండి. నేను ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసానండి తాలింపులో. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేస్తున్నాను. కొంచెం ఆనియన్స్, ఒక రెండు ఆనియన్స్ వేసానండి. మా వైపు ఇలా తెల్లగా ఉంటుంది. చాలామంది ఆంటీ, నేను ఒకరోజు కట్ చేయకుండా ప్లేట్లో పెట్టానండి, అది చూసి ఆంటీ ఎగ్స్ ఎందుకు వెజిటేబుల్ దాంట్లో పెట్టారు అని అడిగారు. మా దగ్గర వైట్ ఆనియన్స్ దొరుకుతాయండి. కొంచెం కరివేపాకు మాత్రం ఎక్కువ వేసానండి.
ఇనుప కడాయిలో టేస్ట్ బాగుంటుంది. పాత్రలను బట్టి కూడా కర్రీస్కి టేస్ట్ వస్తుందండి. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి తాలింపు ఎక్కువ మాడనివ్వద్దు, ఎందుకంటే మళ్ళీ మనకు ఈ కాకరకాయలతో పాటు తాలింపు కూడా వేగుతుంది. కాబట్టి నేను ఇప్పుడు పసుపు వేసేస్తున్నా. పసుపు వేసిన తర్వాత కూడా పసుపు మాడకముందే మనము కూరగాయలు యాడ్ చేసుకోవాలి. ఏ కూర కానీ పసుపుని మాడనివ్వద్దండి. మీరు కావాలంటే ఈ టైంలో వెల్లుల్లిపాయలు కొట్టి వేసుకోండి. నేనైతే వెల్లుల్లిపాయ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేయట్లే అండి ఈరోజు. చాలా సింపుల్ రెసిపీ ఈరోజు మనది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రైస్లో, తర్వాత చపాతీకి, పూరికి, ఇలా దేంట్లోనైనా ఇష్టంగా తినచ్చు, అంత బాగుంటుందండి. చూడండి, ఇది బెల్లం పౌడర్ అండి. నేను ఆన్లైన్లో తెప్పించాను ఈ పొడిని. ఈ పౌడర్ కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. మీరు కావాలంటే కొంచెం షుగర్ వేయండి. అంటే ఇది బెల్లంది టేస్ట్ డామినేట్ చేయకుండా వేసుకోవాలి. ఏది కూడా మనకు ఎక్సెస్ టేస్ట్ కాకుండా ఉంటే, అంటే వెజిటేబుల్కి ఏదైతే ఒరిజినల్ టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్ మనకి వస్తుందండి. లేకపోతే ఒరిజినల్ టేస్ట్ అనేది మనం మిస్ అవుతాం, అన్నీ ఒకటే టేస్ట్ అయిపోతాయండి. మసాలాలు ఎక్కువ వేసినా అంతే, ఏది కానీ ఎక్కువ వేస్తే అంతే అండి. కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి మనం. చూడండి, హాఫ్ ఫ్రై అయింది. అయిన తర్వాత రెండు టీ స్పూన్ల బియ్యం పిండి వేస్తున్నాను నేను. ఈ బియ్యం పిండి వేయడం వల్ల డ్రైగా కాకుండా కొంచెం మనం కలుపుకోవడానికి గ్రేవీ లాగా ఉంటుందండి, అందుకే వేసాను. ఇదే టైంలో మనం ఉప్పులు కారాలు వేసేసుకుందాం. ఇక పిండి నేను ముందు ఎందుకు వేసానంటే పిండి ఫ్రై అవ్వాలి కాబట్టి ముందు వేసాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి చేసాను. ఇందులో ఏం వేయలే, ప్లెయిన్ కొబ్బరి పొడి. ఉప్పు కారం మాత్రం మీరు చూసి వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి, ఎంత తింటారు అనే దాన్ని బట్టి వేయండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే రెండు పచ్చిమిరపకాయలు వేసాం, కారం ఎక్కువవుతుంది. ఇది పావు కేజీనే కాకరకాయలు పావు కేజీ అండి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్. ఇంతే అండి. సింపుల్గా మనం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పిండి వేయడం వల్ల టేస్ట్ ఇంకా పెరుగుతుందండి. మీరు ఒకవేళ బియ్యం పిండి లేకుండా అదే గోధుమ పిండి కానీ శనగపిండి కానీ వేసుకోండి. దాదాపు శనగపిండి అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది. మనము ఈ పిండిలు కూడా మారుస్తూ ఉంటే టేస్ట్ మారుతుందండి. గోధుమ పిండి వేస్తే సాఫ్ట్గా ఉంటుంది, శనగపిండి వేస్తే అది వేరే టేస్ట్ వస్తుంది, బియ్యం పిండికి వేరే టేస్ట్ ఉంటుందండి.
మనం ముందే ఉడికించుకున్నాం కాబట్టి మనకి ఇది ఫ్రై అవ్వడానికి ఎక్కువ సమయం పట్టదండి, చాలా ఫాస్ట్గా అవుతుంది. నేనైతే మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను ఇది. మీరు స్లో పెడితే సరిగా ఫ్రై అవ్వదు. మీకు కలర్ ఎంత అవసరమో చూసుకొని అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఎప్పుడో ఒకసారి స్పెషల్స్ బయట నుండి తెచ్చిన వంటలు తింటే మంచిదండి హెల్త్కి. కానీ రోజు బయట నుండి తెచ్చుకుంటాం, బయట ఫుడ్ తింటామంటే అంత హెల్దీ కాదు. ఇలాంటి సింపుల్ రెసిపీస్ అన్నీ మీరు ట్రై చేయండి. మన ఛానల్లో అన్నీ సింపుల్ రెసిపీసే అండి. నాకు ఈ కూర రాదు ఆ కూర రాదు అనే టెన్షన్ అవసరం లేదు. చక్కగా అన్ని వెజిటేబుల్స్ ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు ఏదైనా వెజిటేబుల్ వండడం రాకపోతే అది పెట్టండి కామెంట్లో, నేను ఆ కర్రీ చేసి చూపిస్తాను. చూడండి, రెడీ అయిపోయింది. ఇంతకంటే ఎక్కువ వేగితే కొంచెం మాడు వాసన వస్తుంది, అందుకే నేను ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేస్తా అండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం మనం. ఇనుప కడాయిలో చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఎంత సింపుల్గా రెడీ అయిపోయింది చూసారా. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి ఈ పద్ధతిలో. మీరు రొటీన్గా మీరు చేసే పద్ధతి కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. షేర్ చేయండి, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి. అదేవిధంగా కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. బాగున్నాయి, కంటెంట్ బాగుంది, రెసిపీస్ బాగున్నాయి అంటే అప్పుడు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చివరి వరకు చూసినందుకు thank you so much. మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.